అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, శుక్లపక్షం, ద్వితీయ. ఈరోజు మంగళవారం, విశాఖ నక్షత్రం. ఈరోజు విశేషమైనటువంటి రోజు. బ్రహ్మచారిణీ దేవిని ఆరాధిస్తూ ఉండాలి. నవరాత్రుల సందర్భంగా ద్వితీయ రోజు రెండో అమ్మవారు బ్రహ్మచారిణి. ఈ ద్వితీయ బ్రహ్మచారిణిని మనము ఈ యొక్క కలియుగంలో దర్శనం చేసుకోవాలంటే ఒకే ఒక చోట మనకి లభిస్తూ ఉంటుంది. కన్యాకుమారి ఆ క్షేత్రం మహా అద్భుతం. బ్రహ్మచారిణి దేవికి అదే మూలం. ఇక ఆ అమ్మవారిని పూజించడం వలన మనకి మహాజ్ఞానము, బ్రహ్మచరిణి అంటే బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి ఆచరించిన తపస్సు, అమ్మవారి శక్తి అద్భుతమైన శక్తి కాబట్టి బ్రహ్మచారిణి అనే పేరు వచ్చింది. ఈ బ్రహ్మచారిణి రూపంగా ఎన్నో సంవత్సరాలు అమ్మవారు ధ్యానం చేసి తపస్సును ఆచరించి సాక్షాత్తు పరమేశ్వరుడిని వివాహం చేసుకున్నారు అనే దానికి ప్రతీకం. అయితే ఇది అంటే ఈ బ్రహ్మచారిణిని పూజించడం వలన విద్యార్థి విద్యార్థులకు బ్రహ్మజ్ఞానం ప్రాప్తిస్తుంది. అంటే పదోన్నతి, విద్యా ఉన్నతి, విద్యలో మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా పరిపూర్ణ విద్యావంతులు అవుతారు. అంతేకాదు, వాళ్ళ లక్ష్యం ఏదైతే ఉంటుందో ఆ లక్ష్యం వైపు వాళ్ళు ప్రయాణం చేస్తారు. ఇలా చాలా వరకు పిల్లల్ని అడుగుతాం ఏమవుతావు అని. చిన్న వయసులో అడిగితే డాక్టర్, పోలీస్ ఆఫీసర్స్ గొప్ప గొప్ప పదాలే ఉపయోగిస్తారు. అయితే వాళ్ళు పెరుగుతూ పెరుగుతూ వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించలేకపోతూ ఉంటారు. అలాంటి సందర్భాలలో వాళ్ళ కలలు విరుద్ధంగా అయిపోతాయి. అంటే అనుకున్నది ఒకటి, జరుగుతుంది ఒకటి అనే దాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. అటువంటి ఉదాహరణలకు కారణం ఏంటంటే మనం పెరిగే జీవన శైలి, పూర్వజిత కర్మఫలం, తల్లి తండ్రి పెంపకం, సంస్కారం అన్ని ప్రభావము వాళ్ళపై చూపిస్తూ ఉంటుంది. అయితే మన ధర్మశాస్త్రం విశేషంగా బ్రహ్మచారిణీ దేవిని ఈరోజు విద్యార్థుల కోసం అంటే విద్యార్థులే పూజిస్తే అమ్మవారి అనుగ్రహం వలన మీ జీవితంలో అది ఉద్యోగం కావచ్చు, విద్యాభ్యాసం కావచ్చు, ఎటువంటి విద్య మీరు నేర్చుకోవాలన్నా, ఒక శిక్షణ పొందాలన్నా, జీవితంలో మీ గోల్ మీరు రీచ్ అవ్వాలన్నా ఆ బ్రహ్మచారిణీ దేవి అనుగ్రహం కావాలి. అది విద్యార్థులే ఆచరించాలి అని ఏం లేదు, ఎవరైనా కూడా ఆచరించవచ్చు. మీ జీవితంలో మీ కలలు నిజమవ్వాలి అనుకుంటే బ్రహ్మచారిణీ దేవిని ఈరోజు పూజించాలి. అమ్మవారి నామం ధ్యానం చేయాలి, అర్చించాలి.
కాబట్టి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా మనం బ్రహ్మచారిణి దేవిని పూజించాలి. అలా పూజించడం వలన ఆ అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. అయితే నవవర్ణ మంత్రాన్ని కూడా జపిస్తూ మంత్రబలంలో భాగంగా ఈరోజు ఓం దేవి బ్రహ్మచారిణ్యై నమః అనే ఈ నామాన్ని చక్కగా జపించి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఇక నవావరణ మంత్రం అంటే ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః ఈ నామాన్ని కూడా జపిద్దాం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః అనే ఈ నవావరణ మంత్రాన్ని ప్రాణమంత్రంగా ఈ తొమ్మిది రోజులు జపిస్తూ ఉండండి. మన ఆధ్యాత్మిక శక్తి మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు జాగృత వ్యవస్థ చేస్తూ ఆధ్యాత్మిక శక్తి రోజురోజుకి అభివృద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి ఇక ఈ రెండో రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఇక దివ్య పూజ. రేపు ఉదయాన్నే ఎవరైతే రావి చెట్టుకు వెళ్ళి నీళ్లు పోసి దీపం పెట్టి వస్తారో వాళ్ళకి చంద్రఘంటాదేవిని పూజించిన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. అందువలన రేపు ప్రకృతిలో రావి చెట్టుకి నవదుర్గా రూపంగా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అందువలన రేపు తప్పకుండా రావి చెట్టు కింద వెళ్ళి కూర్చొని సువర్ణ మంత్రాన్ని జపించడం, రావి చెట్టుకి నీరు సమర్పించుకోవడం, ఓం దేవి చంద్రఘంటాయై నమః అనే నామాన్ని జపించడం మనందరికీ కూడా అదృష్టాన్ని అందిస్తుంది. అయితే రేపు ఇంట్లో పూజించేవారు రేపు ఉదయాన్నే అమ్మవారికి నిమ్మరసం మరియు తేనె కలిపి నైవేద్యం చేయాలి. అమ్మవారికి అత్యంత ప్రియమైన నైవేద్యం అది. అమ్మవారికి ఎరుపు రంగుతో రవ్వలో అంటే ఎరుపు రంగుతో రవ్వతో చేసే తీయని ప్రసాదం రవ్వ కేసరి వీటితో అమ్మవారికి నైవేద్యం చేయాలి. అది దొరకనప్పుడు మనం ఇంట్లోనే తేనె మరియు నిమ్మరసం కలిపి నైవేద్యం చేయండి. రేపు భక్తి శ్రద్ధలతో చంద్రఘంటాదేవిని ఆరాధించండి. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం మన ఇంట్లో ఎవరైనా బ్రహ్మచారుల్ని ఇంటికి ఆహ్వానించి వాళ్ళకి ఏదైనా తీయని ప్రసాదం ఇవ్వడం వలన మనకి బ్రహ్మచారిణీదేవి అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే మహాగణపతి ముందు నెయ్యి దీపం వెలిగించి గణపతి రుణ విమోచక స్తోత్రాన్ని చదువుకుంటారో ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, రుణ బాధలు తొలగిపోతాయి. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే.